ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిట్ దర్యాప్తు కీలక దశకు చేరుకుంది. హైదరాబాద్ సీపీతో ఇంటెలిజెన్స్ చీఫ్ విజయ్ కుమార్ మరోసారి భేటీ అయ్యారు. ఇవాళ Prabhakar Rao కస్టోడియల్ విచారణ ముగియనుండడంతో కస్టోడియల్ ఎంక్వైరీలో వచ్చిన వివరాలపై చర్చించారు. రేపు పూర్తి స్థాయి నివేదికను సుప్రీంకోర్టుకు సిట్ సమర్పించనుంది. రాజకీయ నాయకులకు, అధికారులకు నోటీసులపై చర్చించారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిట్ దర్యాప్తు కీలక దశకు చేరుకుంది. హైదరాబాద్ సీపీతో ఇంటెలిజెన్స్ చీఫ్ విజయ్ కుమార్ మరోసారి భేటీ అయ్యారు. ఇవాళ Prabhakar Rao కస్టోడియల్ విచారణ ముగియనుండడంతో కస్టోడియల్ ఎంక్వైరీలో వచ్చిన వివరాలపై చర్చించారు. రేపు పూర్తి స్థాయి నివేదికను సుప్రీంకోర్టుకు సిట్ సమర్పించనుంది. రాజకీయ నాయకులకు, అధికారులకు నోటీసులపై చర్చించారు. అయితే మా crime input editor Ramesh Vaitla join అవుతూ ఉన్నారు ఫోన్ లైన్లో మనతో పాటు. రమేష్, కీలక దశ ఇది. పెన్ డ్రైవ్ అనేది ఒక కీలకంగా మారింది. ఇన్ని రోజులు ఒక సాలిడ్ ప్రూఫ్ లేక వెనక ముందు ఆడుతున్నటువంటి పరిస్థితి, కానీ ఈ రోజు ఒక సాలిడ్ ప్రూఫ్ తోటి Prabhakar Rao ని ప్రశ్నించారు. ఈ రోజుతోటి అతని ఇంట్రాగేషన్ ముగుస్తుంది. ఏంటి నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతోంది? ఏమైనా కీలక పరిణామాలు ఉండే అవకాశం ఉందా?
ఎస్ చక్రి, ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామాలు త్వరలో చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకంటే ఈ కేసు సంబంధించి ఇప్పటివరకు ముఖ్యంగా ముఖ్య నేతలైన అప్పటి ప్రభుత్వంలో పెద్దలైన మాజీ సీఎం కేసీఆర్ తో పాటు మాజీ మంత్రి కూడా నోటీసులు ఇచ్చేందుకు కూడా అటు సిట్ పూర్తి స్థాయిలో కూడా రంగం సిద్ధం చేస్తుంది. అయితే దీని సందర్భం చూస్తే దాదాపు పదిహేను రోజుల పాటు Prabhakar Rao ను కస్టోడియల్ ఎంక్వైరీకి అటు సుప్రీంకోర్టు అనుమతించింది. ఈ నేపథ్యంలో పదిహేను రోజుల పాటు ఈ రోజు అంటే ఇప్పుడు పది ఐదు గంటలకు కస్టోడియల్ ఎంక్వైరీ ముగిసిపోతుంది. అయితే పదిహేను రోజుల పాటు జరిగిన విచారణ సంబంధించి ఒక కూలంకుషంగా చర్చించేందుకు ఇంటెలిజెన్స్ చీఫ్ నేరుగా హైదరాబాద్ పోలీస్ కమిషనర్ దగ్గర రావడం జరిగింది. అయితే కస్టోడియల్ ఎంక్వైరీ మొదలైన రోజు కూడా విజయ్ కుమార్, అయితే ఇంటెలిజెన్స్ చీఫ్ విజయ్ కుమార్ కూడా హైదరాబాద్ సిపితో మొదటిసారిగా భేటీ అయ్యారు. తర్వాత ఈ రోజు రెండోసారి కూడా భేటీ కావడం జరిగింది. కస్టోడియల్ ఎంక్వైరీ ప్రారంభం కావడానికి ముందు రోజు ఏదైతే విచారణలో ఏం చేయాలి, ఎలాంటి విషయాలు రాబట్టాలి, ఏముండాలి, అసలు ఇంటెలిజెన్స్ లో ఏమేం జరిగింది అనే విషయంలో పూర్తిగా హైదరాబాద్ పోలీస్ కమిషనర్ చర్చించారు. అయితే ఈ రోజు పూర్తి స్థాయిలో ఇప్పుడు ఏదైతే పదిహేను రోజుల పాటు విచారించారో ఆ విచారణలో వచ్చిన అంశాలు కావచ్చు, లేకుంటే మిస్సింగ్ అయిన అంశాలు కావచ్చు, లేకుంటే ఫర్దర్ ఛార్జ్ షీట్ కావచ్చు, రేపు సుప్రీంకోర్టుకు నివేదించబోయే నివేదిక కావచ్చు, వీటన్నిటి సమగ్రంగా విచారించేందుకు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ తోటి కమిషనర్ తోటి ఇంటెలిజెన్స్ చీఫ్ విజయ్ కుమార్ కూడా భేటీ కావడం జరిగింది. అయితే మరోవైపు చూసినట్లయితే ఇప్పటికీ ఆ కొన్ని పెన్ డ్రైవ్లు కావచ్చు, హార్డ్ డిస్క్ కావచ్చు, వీటికి సంబంధించిన సమాచారం ఇప్పటికే అటు హైదరాబాద్ పోలీసులకు సిట్టు వద్ద చేరిపోయింది. దీంతో పాటుగా కొంత ముఖ్యమైన సమాచారం ఏదైతే ఆ ఎమ్మెల్యేల కొనుగోలు సంబంధించి కీలకమైన అంశం, కీలకమైన సమాచారం కూడా అధికారుల వద్ద చేరింది. దీంతో పాటుగా చాలా వరకు పెన్ డ్రైవ్ లో ఏదైతే ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేస్తారో వాళ్ళకి సంబంధించిన సమాచారం పెన్ డ్రైవ్ లో అతను పొందుపరచుకోవడం జరిగింది. ఈ సమాచారం మొత్తం కూడా ప్రణీత్ రావు ఏదైతే ఫోన్ ట్యాపింగ్ లో కీలకంగా ఉన్న ప్రణీత్ రావు దగ్గర నుంచి కొన్ని పెన్ డ్రైవ్లన్నింటినీ కూడా అధికారులు రిట స్వాధీనం చేసుకున్నారు. అయితే ఆ పెన్ డ్రైవ్ లో ఉన్న సమాచారాన్ని అతని ప్రభాకర్ ముందు నుంచి ఆ సమాచారం రాబట్టే ప్రయత్నం చేశారు. కానీ ఆ సమాచారాన్ని ఎట్టి ఎట్టి పరిస్థితులు కూడా అటు రివీల్ చేయలేదు, ఏ మాట కూడా బయటకు చెప్పలేదు, అంతేకాకుండా ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. దాంతో పాటుగా ఏ సమాచారం అడిగినప్పుడు కూడా తన తన పై స్థాయి అధికారులు చెప్పిన దాని ప్రకారం తాను ముందుకు వెళ్ళని చెప్పించి తనకి ఎలాంటి సమాచారం తెలియని చెప్పి కూడా ప్రభాకర్ దాటించే ప్రయత్నించారు. అయినప్పుడు కూడా పోలీసు సిట్ అధికారులు మాత్రం చాలా ఖచ్చితంగా అతను విచారించారు, చాలా సమాచారం మాత్రం రాబట్టగలిగారు. అయితే పదిహేను రోజుల కస్టడీ విచారణ ఇప్పుడు ముగిసిపోయింది. దీని తర్వాత ఫర్దర్ గా ఛార్జ్షీట్ కావచ్చు, లేకుంటే రేపు సుప్రీంకోర్టు నివేదిక వినిపించవచ్చు. అయితే మరొక అభిప్రాయం కూడా కనబడుతుంది. ఎందుకంటే ఈ పదిహేను రోజుల కస్టడీ విచారణ కూడా ఇప్పటివరకు ప్రభాకర్ నోరు మెదపలేదు, కాబట్టి ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. ఇంకా పదిహేను రోజుల పాటు కస్టడీ ఎంక్వైరీ కోసం అనుమతి ఇవ్వండి అని చెప్పి కూడా సుప్రీంకోర్టుని అటు సిట్ పోలీసులు అడిగే అడిగే అవకాశం అయితే కనబడుతుంది. లేదంటే ఆ కస్టడీ ఎంక్వైరీ కాకపోతే జ్యుడిషియల్ రిమాండ్ అనుమతించాలని చెప్పి కూడా కోరే అవకాశం ఉంది. దీంతో పాటు అతను ముందస్తు బెయిల్ కూడా క్యాన్సిల్ చేయాలని చెప్పి కూడా కోరే అవకాశం ఉంది. అయితే సుప్రీంకోర్టు మాత్రం శనివారం రోజు అతను వదిలిపెట్టండి డైరెక్ట్ గా అని చెప్పి కూడా ఇప్పటికి చెప్పిన నేపథ్యంలో కస్టడీ ఎంక్వైరీ కావచ్చు, లేదా జ్యుడిషియల్ ఎంక్వైరీ పొడిగించే అవకాశం కోసం అటు సుప్రీంకోర్టు మీద ఆ సుప్రీంకోర్టుని సిట్ అధికారులు అడిగే అవకాశం ఉంది. ఏదేమైనా కూడా ఈ పదిహేను రోజుల ఎంక్వైరీలో పూర్తి సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అటు మాజీ ప్రభుత్వ పెద్దలతో పాటుగా చాలా మంది అధికారులు కూడా నోటీసు ఇచ్చి తిరిగి విచారించేందుకు సిట్టు రంగం సిద్ధం చేస్తుంది.
All right, thanks for the updates Ramesh.